Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడవచ్చు, ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాం. బంజారా హిల్స్ ఇది MLA colony. చాలామంది ఇక్కడ మనకి కొంచెం కాస్ట్లీ అని అడుగుతున్నారు. 6 CR above, 6కి నియర్ బై ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. టైం వేస్ట్ చేసుకోవద్దు మీరు దయచేసి. మొత్తం రెడీ టు మూవ్ అనమాట, మీకు కార్డ్స్తో సహా. ఓకే, ఓపెన్ కిచెన్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అనమాట. చూడవచ్చు, ఫ్లాట్ అయితే చాలా లగ్జరీగా ఉంది. ఇది స్టాండ్ లోన్ అపార్ట్మెంటు. ఫ్లోర్కి 2 ఉంటాయి. దీంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, బ్యాంకెట్ హాల్ ఉంది, అలాగే అన్ని మీ చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, పార్కు, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను అన్ని కవర్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నా, 6 CRకి బడ్జెట్కి ఉన్నోళ్ళే చూడండి. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. 100% మీ రిక్వైర్మెంట్కి మీ రిక్వైర్మెంట్లు ఏమేమి ఉన్నాయో నేను పర్సనల్గా మీకు చెప్తాను. డీటెయిల్స్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, ఇది మనకి జిమ్ము. మనకి స్టాండ్ లోన్ అపార్ట్మెంట్లో కూడా సెంట్రల్ ఏసీతో జిమ్ అనేది ఇవ్వటం జరిగింది. ఓకే, ఇది మనకి 4000 SFTలో లగ్జరీ ఫ్లాట్ కాబట్టి చూడండి, ఇది జిమ్ము. మీకు సెంట్రల్ ఏసీతో సిటీ మొత్తం వ్యూ చూస్తా జిమ్ అనేది చేయొచ్చు. సూపర్ ఉంది లొకేషను. ఓకే, ఇది జిమ్ అండి. ఇలా బయటకు వస్తే మనకి ఇలా ఓపెన్ స్పేస్ ఉంటుంది. మనకి కింద స్విమ్మింగ్ పూల్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ వాష్రూమ్స్. అలాగే మీకు ఇక్కడ బ్యాంకెట్ హాల్ ఉంది. బిగ్ బ్యాంకెట్ హాల్ అనేది లొకేట్ అయ్యి ఉంది చూడండి. ఇది చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ ఒక 100 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. సెంట్రల్ ఏసీతో బ్యాంకెట్ హాల్ అనేది లొకేట్ అయ్యి ఉంది చూడండి. ఇది బ్యాంకెట్ హాల్ చూడండి. బ్యాంకెట్ హాలు జిమ్ అనేది పైన 5th ఫ్లోర్లో ఇవ్వటం జరిగింది. ఇది 5th ఫ్లోర్లో ఇచ్చారు చూడండి. మనకి ఇటు నుంచి ఇటు సైడ్కి వస్తే మనకు ఏసీ సంబంధించిన అవుట్లెట్ ఇలా చిన్న కొంచెం బాల్కనీ టైప్లో ఇచ్చారు. ఓకే, ఇది అండి. కింద మీకు వీలైతే స్విమ్మింగ్ పూల్ కూడా చూపిస్తాను నేను. మనం ఇక్కడికి వస్తే మళ్ళీ చూడండి, చుట్టూ అనేది ఇలా ఓపెన్గా ఉంటుంది. ఇది వచ్చేసి మళ్ళీ మనకి ఇక్కడ సిట్అవుట్ లాగా చిన్న ఒక 3 నెంబర్స్కి వేసారు. ఇదంతా లాబీ అనమాట. ఇక్కడ లిఫ్ట్ కూడా మనకి పై దాకా అనేది వస్తుంది. మళ్ళీ మీకు ఇటు సైడ్ ఆఫ్ అనేది ఓపెన్గా ఉంటుంది చూడండి. ఇది ఓపెన్గా ఉంటుంది. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కమ్యూనిటీ కూడా చాలా అంటే డీసెంట్గా ఏరియా. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు కింద swimming pool, children play area కూడా నేను కవర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే మనకి వ్యూ అనమాట. చూడండి, ఇలా ఇటు వచ్చి ఇలా ఇక్కడ కూడా కూర్చోవచ్చు. ఇదంతా గార్డెన్ అనమాట. ఇదంతా ల్యాండ్స్కేపింగ్ గార్డెను. చూడండి, మిడిల్లో ఇలా ఉంటుందన్నమాట వ్యూ. మీకు ఆ ఫ్లాట్ ఈ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో చూడవచ్చు. ఆల్మోస్ట్ 30 ఫీట్ అబవ్ అనేది మనకి గ్యాప్ ఉంది, సెట్ బ్యాక్స్. ఓకే, ఇది అండి వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. అక్కడ మళ్ళీ ఒక గార్డెన్ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే చూడండి స్విమ్మింగ్ పూల్. ఇది మళ్ళీ మీకు గార్డెను. ఒక 3 నెంబర్స్ కూర్చునే సిట్టింగ్ ఇచ్చారు. ఇక్కడ ప్లాట్ఫారం కూడా ఇచ్చారు. ఇవి అనేది మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇది మనకి స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇది అటు సైడ్ మనకి అక్కడ బేబీ పూల్ ఇచ్చారు, ఇక్కడ బిగ్ పూల్ ఇచ్చారు. మీకు అలాగే చూడవచ్చు, అక్కడ ఒక స్టేజ్ టైప్లో కూడా ఇవ్వటం జరిగింది. అంటే స్విమ్మింగ్ చేసి వచ్చి కూర్చోటానికి రెస్ట్కి. చూడండి, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. చూడండి, ఇది లిఫ్ట్, ఇది లిఫ్ట్ అండి. ఇది మనకి స్టేర్ కేసు. ఓకే, ఇది స్టేర్ కేసు. మీరు అటు చూసుకున్నట్టయితే లిఫ్ట్ దగ్గర లాబీ కూడా చూడండి ఎంత స్పేసియస్గా ఉందో. చాలా లగ్జరీగా ఉంది ఫ్లాట్ అయితే. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు అక్కడ దాకా మొత్తం క్యారిడార్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది 4 BHK flat. అలాగే సర్వెంట్ రూమ్ అనేది కూడా దీనికి ఇవ్వటం జరిగింది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఇక్కడ షూ ర్యాక్, ఇక్కడ ఫ్లాట్, మీకు మెయిన్ ఎంట్రన్స్ అది. ఇక్కడ మీకు సర్వెంట్ రూమ్ ఇచ్చారు. చూడవచ్చు, సర్వెంట్ రూమ్లో మీకు ఇలా వాళ్ళకి వాష్రూమ్ ఇచ్చి ఇది సర్వెంట్ క్వార్టర్స్ అన్నమాట. చూడండి, ఇది సర్వెంట్ క్వార్టర్స్. సర్వెంట్కి వాళ్ళకి అటాచ్డ్ ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు. ఓకే, మనకు స్టాండ్ లోన్లో కూడా సర్వెంట్ క్వార్టర్ అనేది చాలా కష్టం దొరకటం, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లకి అది కూడా బంజారా హిల్స్లో. చూడండి, ఇది వచ్చేసి మనకి మెయిన్ డోరు, మెయిన్ ఎంట్రన్స్.
ఓకే, మనం ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. మీరు ఒక్కసారి ఎంట్రన్స్ దర్వాజా వుడ్ కూడా చూసుకుంటే చూడండి ఎంత హెవీగా అనేది పెట్టారు. మనకి ఇక్కడ డోర్ కూడా ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది, యాప్ ఉంటుంది, అలాగే ఆ లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చి ఇది వచ్చేసి మనకి హాల్ అండి. చూడండి, ఫాల్ సీలింగు. మనకి మెయిన్ డోర్స్ కూడా 7 ఫీట్ అనేది ఉంది ఆల్మోస్ట్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది బాల్కనీ, చాలా పెద్ద బాల్కనీ అనేది ఇచ్చారు. చూడండి, ఇది బాల్కనీ. ఇక్కడ మీకు సపరేట్గా ఓకే, ఇది వచ్చేసి మనకి అటు సైడ్ ఏదైతే బెడ్రూమ్ ఉందో ఆ బెడ్రూమ్ నుంచి ఇటు బాల్కనీలోకి రావడానికి కూడా దీనికి కామన్గా అనేది డోర్ ఇచ్చారు. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం, చూడవచ్చు. ఇది రెడీ టు మూవ్ అండి, లగ్జరీ ఫ్లాటు చూడవచ్చు. మళ్ళీ మనం ఇక్కడ లివింగ్లోకి వచ్చాం. ఇందాక మీకు ఏదైతే చెప్పానో ఇదనమాట. ఇది బెడ్రూమ్. ఆల్రెడీ ఇలా కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి సామాను. చూడండి, మీ దర్వాజా కూడా ఎంత ఎత్తు ఉంది. ఓకే, ఈ మెటీరియల్ ఉంది కదా, ఈ బెడ్రూమ్కి అది అటు అది వచ్చేసి అటు కామన్గా బాల్కనీకి డోర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి ఇక్కడ మీకు ఇది టీవీ యూనిట్. ఇది 4 BHK flat అండి, గమనించండి. 4 BHK. మీకు అదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్. మీకు చూసినట్టయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ అనమాట. ఓకే, ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి పూజ, ఇది ప్రేయర్ గది చూడవచ్చు. ఓకే, మీకు డోర్స్ కూడా చూడండి ఎంత హైట్ ఇచ్చారు, చాలా హైట్ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా చూడవచ్చు. ఇంకా ఇది డైనింగ్ ఏరియా, మీకు అటు నుంచి చూడవచ్చు. విండో అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇక్కడ సింక్, హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది ఓపెన్ కిచెను, ఇది మోడల్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్. కబోర్డ్స్ చూడవచ్చు. ఆల్మోస్ట్ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, అలా ఆపేశారు. మీరు ఇక్కడ కూడా కబోర్డ్స్ చూడవచ్చు ఇటు సైడ్. ఓకే, మనకి ప్లాట్ఫారం చూసుకున్నట్టయితే ఇలా టూ సైడ్ అనేది ఇచ్చారు. ఇది యూటిలిటీ అండి. వాష్ ఏరియా చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు వాష్ ఏరియా కూడా చూడండి. ఓకే, చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇటు సైడ్ చూడవచ్చు. 4 BHK plus servant room అనేది స్టాండ్ లోన్ అపార్ట్మెంట్లో, అది కూడా కొత్తవి అనేది దొరకటం కొంచెం కష్టం అండి.
చాలామంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారు కాబట్టి సీరియస్గా వాళ్ళ కోసం మనం ఈ తేటం జరుగుతుంది. మీకు ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో చెప్పాను నేను. సీరియస్గా ఎవరైతే మనకి పలానా ఏరియాలో, పలానా ప్రాజెక్టులో, పలానా కమ్యూనిటీలో, పలాని పిన్ టు పిన్ మీరు చెబితే కూడా 100% మీకు నచ్చిన విధంగా మనం తీసుకురావడానికి ఎనీ టైం రెడీ. క్లయింట్ అనేది సీరియస్గా ఉండాలా, అప్పుడు మనం కంపల్సరీగా డీటెయిల్స్ మన దగ్గర ఉన్నవి షేర్ చేస్తాం. ఏదన్నా మీకు అవి నచ్చనే అయితే మనం మళ్ళీ అనేది మీకు తేటం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ ఎలా ఇచ్చారో, కబోర్డ్స్ ఇచ్చి అలాగే ఏదన్నా సిట్టింగ్ లాగా కూడా. ఇది టీవీ యూనిట్, ఇది టీవీ యూనిట్ అండి. దానికి సంబంధించిన ప్లాట్ఫామ్ అది. మీకు అవి కబోర్డ్స్. ఓకే, మీకు అటు సైడ్ కూడా కబోర్డ్ చూడొచ్చు. ఇక్కడ విండో కూడా చూడండి, మీకు ఇక్కడ బెడ్ దగ్గర ఎంత పెద్ద విండో ఇచ్చారు. వ్యూ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ నుంచి చూసినట్టయితే సిటీ మొత్తం కనపడుతుంది అలా. ఓకే, అలా సిటీ మొత్తం కనపడిద్ది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఇలా వచ్చినట్టయితే చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ ఇది. ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. మీకు లైట్ కూడా చూసుకున్నట్టయితే ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది, బయోమెట్రిక్. ఫింగర్ అనేది టచ్ చేస్తే మనకు లైట్ వెలిగిద్ది, లైట్ ఆగిపోతుంది. డ్రెస్సింగ్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. అలాగనే ఇక్కడ ఏదైనా ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చు, అలా కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్. మీకు ఇటు సైడ్ చూసుకున్నట్టయితే బిగ్ మిర్రర్ కూడా ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీరు చూడవచ్చు, ఇలా ఫ్రెష్ చేస్తే వెలిగిద్ది. ఓకే, చూడండి, 4000 SFT సైజులో చూస్తున్న వాళ్ళు అంటే 3, 5, 4 ఆ రేంజ్లో చూడవచ్చు. ఇది ఇక్కడ ఎస్టిన్ ఇచ్చారు. 4000లో చూస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. దీని మీద కొన్ని పెద్ద సైజులు కావాలంటే కూడా 4, 5, 5000 SFTలు కూడా ఉన్నాయి. అంటే మనం వీడియో తీస్తుందే ఉన్నాయని అనుకోమాకండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు టైం సరిపోక వీడియో తీయట్లేదండి. ఓకే, అది కూడా ఏంటంటే ఇలా ఇంటీరియర్ అయ్యి ఉంటే కొంచెం మీకు పర్ఫెక్ట్గా చూపించడానికి ఉంటుందని మనం తీస్తాం. కొన్ని ఇంటీరియర్ కానీ ఆల్మోస్ట్ ఫైనల్ వర్క్లో ఉన్నాయి, అలా వరకు మనం తీయక రీజన్ ఉండొచ్చు, ఒక్కోసారి మనకు టైం దొరక్క రీజను. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. ప్రతి దాంట్లో ఏసీలు కానీ అన్నీ కంప్లీట్గా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా అనేది ఇది వచ్చి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి చూడండి, కలర్ అనేది చేంజ్ చేశారు. ఇక్కడ టీవీ యూనిట్. ఓకే, ఇక్కడ మీకు విండో.
ఈ బెడ్రూమ్ సంబంధించిన ఇది డ్రెస్సింగ్ ఏరియా చూడండి. ఇది డ్రెస్సింగ్, అక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి. ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. మీకు ఇందాక చెప్పే కదా ఆల్రెడీ ఇది లాక్ వేసి ఉంది, అది ప్రజెంట్ చూపించడం కుదరదు. అది వచ్చేసి ఫోర్త్ బెడ్రూమ్. మొత్తం 4 బెడ్రూమ్లు అండి. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. చూడవచ్చు, దీనికి ఒక అంత ఏదైతే కార్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించి అలాగే డిజైన్ కలర్, కబోర్డ్ కలర్ కూడా డిజైన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎంత కబోర్డ్స్ చూడొచ్చు. మీకు ఇక్కడ విండో చూడొచ్చు. ఇది టీవీ యూనిట్. మీకు ఎక్కడ కబోర్డ్స్, మీరు అక్కడ మీకు స్టడీ ఒక ఏదన్నా వర్క్ టు హోమ్ ఆల్రెడీ అయ్యే వర్క్ టు హోమే నడుస్తున్నాయి కాబట్టి అది కావచ్చు. ఏదైనా వర్క్ చేసుకోవాలి అని అనుకుంటే అక్కడ మనం వర్క్ చేసుకోవటానికి కూడా మనకి కంఫర్టబుల్గా ఉంది. అంటే బెడ్రూమ్ అంటే ఓన్లీ బెడ్రూమ్లో కొనుక్కోవటానికే స్పేస్ సాల్ట్ల ఈ మధ్య, అంటే ఎస్ఎఫ్టీని బట్టి. అలాంటిది బెడ్రూమ్లోనే వర్క్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటే చాలా ప్రైవసీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మనకి ఈ బెడ్రూమ్కి వచ్చేసి లోపల దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఓకే, చూశారు కదా, ఇది 4000 SFT. మీకు దీని స్క్వేర్ ఫీట్ సైజ్ ఎంత, దీని ప్రైజ్ ఏంటి అనేది మొత్తం మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ. Thank you friends.